Hi guys, welcome back to my channel Dimple vlogs. ఇది మా ఊర్లో అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం. మా ఫ్యామిలీ అందరు కూడా ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. చాలా మెమోరీస్ ఉన్నాయి ఈ గుళ్ళో మాకు. మా వెడ్డింగ్ జరిగింది కూడా ఇక్కడే. మా డాడీ విరుముడి. సో ఈరోజు నేను ఈ టెంపుల్కి వచ్చాను. 11th January రోజు వీడియో అండి. లేట్ అయింది పోస్ట్ చేయడానికి, కొంచెం బిజీగా ఉండేసి నేను వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాను. ఇంకా ఈ గుడి అంతా మీకు చూపిద్దామనేసి నేను వీడియో తీసుకున్నాను. ఈ గుడి చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా నందిగామ ఈ టెంపుల్కి వెళ్ళందే నేను రాను, అంత ఇష్టం నాకు. ఇక్కడ దశావతారాలు విగ్రహాలు పెట్టారండి. నాకు రీసెంట్గానే ఇది ఇలా చేశారంట. అంతకుముందు ఇక్కడ అంతా చెట్లు ఉండేవి, అవన్నీ తీసేసి దశావతారాలు సెట్ చేశారంట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చి నేను వీడియో తీస్తున్నాను మీకు చూపిద్దామనేసి. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు కూడా, చాలా చక్కగా చేశారు. ఈ టెంపుల్లో అన్నీ ఉంటాయండి. సాయిబాబా టెంపుల్ ఉంటుంది, పైన అయ్యప్ప స్వామి టెంపుల్, కింద భోజనాలకు సంబంధించిన అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటున్నారు. సో నేను అది తీయలేదు. ఆ రోజు ఫుల్గా ఉన్నారండి జనం, చాలా లాస్ట్ డే అనమాట విరుముడి. సో మా డాడీ గురుస్వామి కదా, డాడీది 11:30 12కి ఆ టైంకి చేశారు. ఆ రోజు 40-50 మెంబర్స్కి విరుముడి అంట, అందరూ కట్టించుకుంటున్నారు. నేను ఇంకా వీడియో తీసుకుందాం టైం ఉంది కదా అనేసి నేను ఇలా వీడియో తీసుకుంటున్నాను అంతా. చాలా బాగుంటుందండి ఈ గుడి మాత్రం. మీరు దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నందిగామ సరౌండింగ్స్లో వాళ్ళు ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మీకు ఈ గుడి కనుక తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది పక్కన చిన్న చిన్న టెంపుల్స్ అన్నమాట, అమ్మవారి టెంపుల్. ఇది డాడీకి కడుతున్నారు విరుముడి, నెయ్యి పోస్తున్నారు. ఇది శబరిమల తీసుకెళ్ళటానికి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారండి. నేతి కొబ్బరికాయ అలాగే బియ్యం అన్నీ వేస్తారు కదా, ఇవన్నీ వేసేసాం. ఇంకా పూజ చేసేసుకొని డాడీ విరుముడి కట్టించుకున్నారు. చాలా టైం పట్టిద్దేమో అనుకున్నానండి, ఒక 5 మినిట్సే పట్టింది. అంతకుముందు మాకు తెలిసిన పంతులు ఉండేవాళ్ళు, వాళ్ళు బాగా చేసేవాళ్ళు. ఈయన రీసెంట్గానే వచ్చారంట టెంపుల్కి, ఏదో అలా అలా చేసేసాడు. ఇంకా మా నాయనమ్మ, మా చెల్లి, మా మమ్మీ, నేను అందరం కలిసి అక్కడే ఉన్నాము. పిల్లల్ని తీసుకుని వెళ్ళాను నేను నందిగామ. ఇంకా నాన్నకి డాడీకి విరుముడి కట్టేశారు. ఇంకా గుడి ప్రదక్షిణాలు గుడి చుట్టూరు చేస్తారు కదా, ఇంకా లేచాడు డాడీ.
నా వెళ్ళేసి వచ్చేసారు కూడా మా డాడీ శబరిమల వెళ్ళేసి 16th evening reach అయ్యారు హోమ్కి. ఎవ్రీ ఇయర్ డాడీ మకర జ్యోతి దర్శనానికి వెళ్తారు. ఈ 11th time అండి మా డాడీ వేయటం. 18 టైమ్స్ వేసుకుంటాను అనేసి అన్నారు. ఇప్పుడు 11వసారి వేసుకోవటం. మేము మా ఇంట్లో అందరం అయ్యప్ప స్వామి భక్తులు అండి. మాకు ఏ కష్టం వచ్చినా ముందు మేము అయ్యప్పనే తలుచుకుంటాము. అంత ఇష్టం మాకు అయ్యప్ప అంటే. మా దేవాంశ ధృవాంశ కూడా మా మమ్మీ డాడీ మా ఇంట్లో అందరూ అయ్యప్ప, చిన్న అయ్యప్ప, పెద్ద అయ్యప్ప అని పిలుస్తారు. అంత ఇష్టం మాకు అయ్యప్ప స్వామి అంటే. ఇంకా లాస్ట్లో అంత అయిపోయిన తర్వాత నేను మీకు వీడియో తీద్దామనేసి వీడియో తీస్తున్నాను. అక్కడ పూజ చేస్తున్నారనమాట. సో లాస్ట్ డే కదా, 11వ తారీఖు ఇరుముళ్ళు. చాలామంది క్రౌడ్ ఎక్కువ ఉంది. నేను గుడి మొత్తం వీడియో కిందే తీసాను తప్పితే పైన తీయలేదు. ఇది అయ్యప్ప స్వామిదండి. పక్కన సాయిబాబా, చాలా బాగుంటుంది సాయిబాబా టెంపుల్ కూడా. ఆ సాయిబాబా టెంపుల్లో ఏ కోరిక కోరుకున్నా నెరవేరిద్ది అనేసి అందరూ అంటారు. నేను కూడా అనుకుంటాను. 2-3 టైమ్స్ నేను కోరిక కోరుకుంటే నెరవేరింది. చాలా ఇష్టం నాకు ఆ సాయిబాబా గుడి కూడా. రోజు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. టైం వచ్చేసి 11 అవుతుంది కదా, ఇంకా సర్లే నేను ఇక్కడే టెంపుల్లో చేసేస్తా అన్నారు డాడీ సర్ది. ఇంకా నాన్న అక్కడే చేసేసారు, నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ స్నాప్స్ అవన్నీ దిగేసి నేను ఇంటికి రిటర్న్ అయిపోయానండి. ఇలా స్నాప్స్ దిగాము పిల్లలు, మేము, నాన్న అంతా గుళ్ళో అందరం దిగాము. ఎప్పుడు వచ్చినా నేను మాత్రం ఈ టెంపుల్లో అయ్యప్ప స్వామి స్నాప్స్ తీసుకుని వెళ్తానండి. ఇక్కడ 18 మెట్లు ఉంటాయి. అసలు చాలా బాగా చేస్తారు పడి పూజ. నెక్స్ట్ ఎప్పుడన్నా కుదిరితే ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.